నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల తొంభై మూడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల ముప్పై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు ఎనిమిది వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల ఏడు వందల తొంభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై తొమ్మిది దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై తొమ్మిది దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల పది పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఎనభై ఐదు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.